హాయ్ అండి. నమస్తే. Welcome back to Pedhakkas kitchen. నేను పెద్దక్క. ఈరోజు మన రెసిపీ సజ్జ దోసలు. ఈ సజ్జలనే ఆంధ్ర సైడ్ గంటలని కూడా అంటారు. వీటితో ఈ దోసలు చేసుకుందాం ఈరోజు. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పు, ఇక్కడ గుండు మినప్పప్పు తీసుకున్నానండి. గ్లాస్ నిండుగా తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పెద్ద సైజ్ సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. చిన్న నైలాన్ సగ్గుబియ్యం పనికిరావు. ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. ఒక రెండు గ్లాసులతో సేమ్ అదే మినపప్పు తీసుకున్న గ్లాసులతోనే రెండు గ్లాసులు సజ్జలండి ఇవి. పెద్ద సైజు హైబ్రిడ్ సజ్జలు కూడా ఉంటాయి. అవి కూడా మీరు వేసుకోవచ్చు. ఇవి చిన్న సైజు సజ్జలు అనమాట ఇవి. ఇవి అన్నీ కలిపి మనం ఒక ఎనిమిది అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. నీళ్ళతో బాగా క్లీన్ చేసుకొని, పైన పొట్టది ఉంటుంది. పో పోయేంత వరకు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఎనిమిది అవర్స్ కంపల్సరీ నానబెట్టాలి. తర్వాత మిల్లెట్స్ అనేవి ఏ అయినా సరే ఎనిమిది అవర్స్ నానబెట్టాలండి. ఇలా బాగా కడిగిన తర్వాత వీటన్నిటిని మంచినీళ్ళు పోసి నానబెడుతున్నాను. నేను ఇక్కడ గుండు మినపప్పు నానబెట్టాను కదా! ఈ ప్లేస్‌లో మీరు పొట్టు మినపప్పు కూడా నానబెట్టుకోవచ్చు. పొట్టు మినపప్పు అయితే ఒక గ్లాసుం పావు వరకు వేసుకోండి. పొట్టది మనం క్లీన్ చేసుకునేసరికి పొట్టు పోతుంది కాబట్టి గ్లాసుం పావు పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఇలా ఎనిమిది గంటలు నానిన తర్వాత గ్రైండర్‌లో వేస్తున్నానండి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్‌లో వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి మెత్తగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. అలా అని మరీ లూజ్‌గా అది గ్రైండ్ చేసుకోకండి. పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. అలానే స్మూత్‌గా ఉండాలి. సజ్జలనేవి ఎనిమిది అవర్స్ నానబెట్టాం కాబట్టి ఫాస్ట్‌గానే నలిగిపోతాయండి. వాటర్ అనేది మనం కావాలనుకుంటే దోసలు వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇలా పిండిని ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. తర్వాత మూత పెట్టి ఒక ఎనిమిది అవర్స్ అయినా ఫెర్మెంట్ చేసుకోవాలి. కనీసం ఒక ఆరు అవర్స్ అయినా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ దోసలతో తినడానికి ఒక మంచి టేస్టీ చట్నీ రెడీ చేసుకుందామండి. ఇది ఏంటంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు, అలానే జీడిపప్పు వేసి చట్నీ చేసుకుందాం. చాలా బావుంటుంది చట్నీ. ఈ చట్నీ చేయడానికి ఒక రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, అలానే ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకున్నాను. మీరు పావు కప్పు కూడా వేసుకోవచ్చు జీడిపప్పుని. అలానే కాస్త కొత్తిమీర, కరివేపాకు మీ టేస్ట్‌కి తగినంత వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. కొత్తిమీర అనేది కాస్త ఎక్కువగా ఉంటే బావుంటుంది. కొంచెం కల్లుప్పు. సాల్ట్ కాకుండా కల్లుప్పు అనేది చట్నీలకి గానీ, రోటి పచ్చళ్ళు చేసినప్పుడు గానీ మంచి టేస్ట్‌నిస్తుందండి. ఇవన్నీ కలిపి ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం బరకగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇవి మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోండి మీరు. ఇక్కడ జీలకర్ర వేసాను. వెల్లుల్లిపాయలు అనేవి నేను ఇందులో వేయలేదు. పోపులో వేసానండి. ఇందులో వేస్తే బావుంటుంది. మిక్సీ పట్టుకునేటప్పుడే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం బరకగా, మరి మెత్తగా కాకుండా మిక్సీ పట్టుకోండి. ఈ చట్నీ టేస్ట్ మనకు ఎలా ఉంటుందంటే హోటల్‌లో చేసిన కొబ్బరి చట్నీ టేస్ట్ వస్తుందండి. చాలా బావుంటుంది. ఇది ఇడ్లీతో గానీ, దోసలతో గానీ దేనితోనైనా టేస్ట్ అనేది బావుంటుంది.
తర్వాత ఇది ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా చేసుకుంటేనే బావుంటుందండి. ఈరోజు చేసి మళ్ళీ మరుసటి రోజు అంటే అసలు టేస్ట్ మారిపోతుంది, బావుండదు. ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత దీనికి పోపు వేసుకుందాం. ఎప్పట్లానే పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి పోపుకి చిక్కుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అది కాగిన తర్వాత ఈ పోపులు వేసుకొని దోరగా వేగించుకోవాలి. ఈ పోపంతా దోరగా వేగిన తర్వాత లాస్ట్‌లో కొద్దిగా ఇంగువ, మంచి ఫ్లేవర్‌నిస్తదండి. ఇంగువ వేసుకోండి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇగోండి ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు వేసాను. అలానే లాస్ట్‌లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత వేగిన తర్వాత పోపుని పట్టుకెళ్ళి మనం చట్నీలో వేసుకోవాలండి. అంతేనండి, మన కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ దోసలు వేసుకుందాం. పిండి ఎలా ఉందనేది చూద్దామండి. ఎనిమిది అవర్స్ ఫర్మెంట్ అయిన తర్వాత ఇలా ఉంది. గిన్నె సగానికి రుబ్బుకుంటే గిన్నె వ- పై వరకు అంచు వరకు కూడా వచ్చేసింది కదా! ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని కొంచెం పిండిని నేను ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. దోసలు వేయడానికి మాత్రం ఒక వేరే గిన్నెలో తీసి పెట్టుకుంటానండి. ఒక మూడు, నాలుగు గరిటెల వరకు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్టు, అలానే కొద్దిగా జీలకర్ర, కొంచెం వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా లేకుండా చూసుకోండి. కొంచెం గరిటె జారుగా ఉంటే సరిపోతుంది కానీ మరీ జా లూజ్‌గా లేకుండా చూసుకొని దోసలు వేసుకోవాలి. ఈలోపు స్టవ్ పై పెనం పెట్టి కొంచెం నీళ్లు, నూనె కలిపి మనం ముందుగా బ్రష్‌తో రుద్దామనుకోండి, చక్కగా దోసలనేవి చక్కగా వస్తాయండి. ఆహ్, చూడండి కొంచెం నీళ్లు వేసాను. తర్వాత కొంచెం ఆయిల్ బ్రష్‌తోని ఇలా రుద్దితే నీళ్లు ఉన్నప్పుడే కొంచెం ఆయిల్ కూడా వేసి కొంచెం చిటపటలు ఆడుతుంటాయి గానీ, అలాంటప్పుడు మనం ఇలా చేసి మనం దోస వేస్తే చాలా చక్కగా వస్తదండి దోస అనేది. ఫస్ట్ దోస సరిగ్గా రాకపోయినా మళ్ళీ రెండోది మాత్రం కరెక్ట్‌గా వచ్చేస్తది. కానీ ఇక్కడ బానే వచ్చింది ఫస్ట్ దోస కూడా. తర్వాత ఇలా దోస వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఆయిల్ కూడా దీనికి ఎక్కువ పట్టదండి. ఒక నాలుగైదు చుక్కల వరకు నూనె అనేది వేస్తే సరిపోతుంది పైన. ఇలా వేసిన తర్వాత రెండో వైపు కూడా కాల్చుకున్నాను. ఒకవైపు కాల్చి కూడా తీసుకోవచ్చు. రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చాననమాట. రెండో దోస ఏంటంటే పప్పుల పొడి వేసానండి. నా దగ్గర పల్లీ పొడి ఉంది. ఆ పల్లీ పొడి వేసి దోస వేసాను. మళ్ళీ అలానే ఆయిల్ బ్రష్ చేసి తర్వాత దోస వేసాను. వేసి ఇది ఒకవైపు కాలిన తర్వాత పైన రెండో వైపు తిప్పే ముందు కొంచెం పప్పుల పొడి వేసాను. దీనికి కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బావుంటుందండి. నెయ్యి గాని, వెన్న గాని వేసుకోవచ్చు ఆ పప్పుల పొడి వేసిన తర్వాత. లేదంటే ఉల్లిపాయ ముక్కలు కూడా పైన వేసుకోవచ్చు. క్యారెట్ తురుము ఇలా మీరు ఎలా అయినా వేసుకోవచ్చండి. ఈ దోసలనేవి ఒకసారి వేసుకొని చూడండి. సజ్జలతో దోస చాలా బావుంటుంది. ఈ దోసలు చిన్నపిల్లలతో సహా అందరూ తినొచ్చండి. ఆ తర్వాత డయాబెటిస్ ఉన్న వాళ్ళు గాని, డైట్‌లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ సజ్జ దోసలు. అలానే ప్రీవియస్ వీడియోస్‌లో ఒకే పిండితో రకరకాల దోసలు, గుంత పొంగనాలు చేసుకోవచ్చని వీడియో పెట్టానండి. ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ సజ్జ దోసలు మీరు కూడా తయారు చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. ఈ వీడియో చూసిన వెంటనే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఈ వీడియోకి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి చేరుతుంది. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో.